హైదరాబాద్లో అయితే బాగుండే నైట్ డ్యూటీలు, ఇక్కడేం బాగుంటాయి. ఈ చెప్పానుగా నేను ఈరోజు రాను రేపు అని. చెప్పాను కదా నీకు, రేపు వచ్చేసి ఇక బాక్సులు ఇంటర్కామ్ అన్నీ పెట్టేస్తాను. ఇంకా పెయింటింగ్ అవుతా
రక్షి, వర్షం వస్తుంది
ఏందన్న ఇది? ఇప్పుడు నేను బాక్స్ పెట్టాలా వద్దా? ర్యాకు ర్యాక్ పెట్టిన తర్వాత పెట్టేసేయండి, ఇంటర్కామ్ బాక్స్ తర్వాత పెడతాం మరి అయితే.
వర్షం వస్తుంది.
సరే, అక్కడ స్విచ్ బోర్డు బిగించాడా ఎందుకు వెంకన్న? అక్కడ స్విచ్ బోర్డు చెప్పాను నేను బ్యాక్ సైడ్.
హాయ్,
ఇది
తగ్గింది.
నాకు తెలిసి రెండు వేల ఇరవై ఆరు ఓపెనింగ్ అనుకుంటా, ఇరవై ఐదు అవదేమో
బాగున్నా.
నాకు తెలిసి అదే అయి ఉండొచ్చు. ఇరవై తారీఖు ఓపెనింగ్ అని చెప్పి నన్ను హడావుడి చేశారు కదా. ఊరికిచ్చారు ఊరికిచ్చారు పనులన్నీ ఆపుకొని నేను ఆ పని మీద ఉంటే బయట సైట్లోనే వదిలితే వాళ్ళు నన్ను ఇక ఇస్తాలే.
తిన్నావా? తిన్నా.